సీఎం చంద్రబాబు వ్యవసాయాన్ని పండగ చేశారని, చిన్న సన్నకారు రైతుల కోసమే యూరియా కార్డుల విధానాన్ని ప్రవేశపెట్టారని, యువత వ్యవసాయం చేసేందుకు ముందుకు రావాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పిలుపునిచ్చారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల స్థాపనకు రైతులకు ఎంఎస్ఎంఈ ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నారని కోవూరు నియోజకవర్గం జగదేవపేటలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని మాట్లాడారు. మారిన పరిస్థితులకు అనుగుణంగా వ్యవసాయంలో ఆధునిక పద్ధతులతో అధిక దిగుబడులు సాధించాలని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పిలుపునిచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు సారథ్యంలో వ్యవసాయంలో పండుగ వాతావరణం నెలకొందని ఆమె పేర్కొన్నారు. బుధవారం ఇందుకూరుపేట మండలం జగదేవపేటలోని రైతు సేవా కేంద్రంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ వ్యవసాయ సంక్షేమ విధానాలను రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ ఉద్యానవన అధికారులు Raghunatha Reddy, Anuradhamma, tahsildar Murali, M P D O Nagendra, T D P senior నాయకులు Duvvuru Kalyan Reddy, M S M E director Ravella Veerendra Naidu, Indukurpet T D P అధ్యక్షులు ఏకొల్లు పవన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా అయినందువల్ల అధిక రైత రైతు సోదరులు మన కాన్స్టిట్యున్సీలోనే ఉన్నారు. ఈ ప్రోగ్రాం మన కాన్స్టిట్యున్సీలో చాలా సక్రమంగా నిర్వర్తించారు అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా. మనం కాలువలు తవ్వుకున్నాం. మొదటి ఆయకట్టు నుంచి చివరి ఆయకట్టు వరకు రైతులకి నీళ్లు అందే విధంగా ఎక్కడ అడ్డంకులు లేకుండా మనం అన్ని కాలువలు పూడికలు తీసుకోవడం జరిగింది. నేనైతే మొత్తం అందరికీ కాలువలు తవ్వించాను. ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో, ప్రతి కాలువలో, ప్రతి కాలువకి మనము మన ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో మన పెన్నా డెల్టా చైర్మన్ కానీ నీటి సంఘ అధ్యక్షులకు కానీ అందరికీ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అవి రైతులకి అందుబాటులోకి తీసుకొచ్చారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎంతోమంది పిల్లలు, రైతు బిడ్డలు అందరూ చదువుకుంటున్నారు. వాళ్ళు చదువుకుంటూ కూడా డిగ్రీలు చేస్తూ, బీటెక్ చేస్తూ ఊర్లలో వచ్చి వ్యవసాయాల మీద ఇష్టంతో ఇక్కడ వ్యవసాయం చేసుకునే బిడ్డలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అగ్రికల్చర్కి సంబంధించి ఎంఎస్ఎంఈల ద్వారా వాళ్ళు ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇలాంటివి ఏమైనా పెట్టేటట్టయితే వాళ్ళకి తప్పకుండా సప్ మనం సపోర్ట్ చేసి ఇంటికి ఒక ఎంటర్ప్రినర్ వచ్చేటట్టు మనం రైతు బిడ్డలకు కూడా అండగా ఉంటాము సబ్సిడీలతో సహా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. తొలి రబీ సీజన్లో మనం నలభై ఎనిమిది గంటల్లో అమాలీలతో సహా కొ- ధాన్యం కొనుగోలు చేసుకున్న రైతుల అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. రెండోసారి కూడా మనం మన వరి కోసే టైము, నాటే టైము కొంచెం డిఫరెన్స్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డాం. ఈసారి గవర్నమెంట్తో మాట్లాడుకొని తప్పకుండా బఫర్ జోన్ ఒకటి పెట్టుకొని మన రెండో కారుకు కూడా తప్పకుండా మనం సపోర్ట్ చేసుకునేటట్టు విధంగా గవర్నమెంట్తో మాట్లాడి తప్పకుండా చేస్తామని కూడా చెప్తున్నా. అదే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.